ఇక్కడ ఏం జరిగినా ఎవరు చూడరో తెలియదు. పుణ్యగిరిలో s Kota Vijayanagaram జిల్లా పుణ్యగిరి వాటర్ ఫాల్స్ సాధించారు. ఇంతవరకు ఏ యూట్యూబర్ చూపించారు నేను చూపించాను. 10 మంది ఉన్నా బాగుండు, సింగిల్గా వెళ్ళడం చాలా కష్టంగా ఉంది. ఇంత జనాభా వచ్చారు, ఎవరు కూడా ఇక్కడ రావడానికి ఎవరికి ప్రయత్నం చేయడం లేదు. 10 మంది వస్తే బాగుంటుంది, ఒకరు అయితే ఏటి బాగుంటుంది వెళ్ళడానికి. 10 మంది ఉంటే సరదాగా ఉంటుంది. ఇక్కడ ఏదో లోయలా కనిపిస్తుంది, ఉన్నదేమో. మనకి కొత్త కదా, వెళ్తే తెలుస్తుంది. వాటర్ వస్తుంది, ఇక్కడే ఉండి ఉంటుందా? కొండ మీద చాలా దూరం అండి, 2 కిలోమీటర్ల దూరం వచ్చినప్పుడే. అంటే టెంపుల్ దగ్గర నుంచి, కొండ మీద ఉండే టెంపుల్ దగ్గర నుంచి 2 కిలోమీటర్ల దూరం. సింగిల్గా ఎవరు లేరు. చాలా భయంకరం టైం ఇది. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు ఉంటే భయంకరమేం కాదు, కానీ ఎవరు లేకపోతే ఇది ఇబ్బంది. ఇక్కడ అరటి తోటలు పండిస్తున్నారండి, అక్కడ మనుషులు ఉండొచ్చు. మనకు కనిపిస్తున్న అరటి తోటలు. వాటర్ సౌండ్ బాగా వస్తుందండి ఇక్కడ, మీకు వినపడుతుంది కదా. ఎక్కడ ఉందో తెలియదు వాటర్.
ఈ ఏరియాలో ఉండే కోయి వాళ్ళు దారగంగమ్మని ఇలవేల్పుగా కొలుస్తారటండి. ఇక్కడే ఉన్న వాళ్ళే కాదు, అరకు బొర్రగుహల్లో ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇక్కడ అమ్మవారిగా దారగంగమ్మని ఇలవేల్పుగా కొలిచి మొక్కుంటారు. ప్రతి శివరాత్రికి ఇక్కడ బాగా ఉత్సవాలు జరుగుతాయండి. కార్తీక మాసాల్లో కొంచెం జనాభా కూడా ఎక్కువ వస్తుంటారు. ఈ పుణ్యగిరి గురించి చెప్పుకోవాలంటే పాండవులు తిరిగిన ప్రదేశం, అజ్ఞాతవాసంలో పాండవులు ఇదే ప్రదేశంలో తిరిగారని చెప్పుకుంటున్నారు. ఇక్కడ చిన్న వాటర్ కనిపించిందండి. సూపర్ అండి. ఇక్కడ సీతకోక చిలుకలు సూపర్గా ఉన్నాయి. సో ఎన్ని చూడండి, ఇక్కడ నేను వస్తే చాలా ఎగిరిపోయి. వాటర్ ఫాల్స్ అంటారు, ఇది ఎక్కడ వెళ్తాం మనది కనబడలేదు. ఎంత దూరం ఉన్నది లోపలగా చూద్దాం. సింగిల్ ప్రయాణం ఎంత ప్రమాదమో. ఇప్పుడు చూడండి, వాటర్ ఫాల్స్ ఉన్నాయి దగ్గరలోను. మనం వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. ఎక్కడున్నా తెలియడం లేదు. ఇటు చూస్తే కొండ. వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చామండి. చూడండి, అద్భుతం. మీరు చూడలేని పుణ్యగిరిలో వాటర్ ఫాల్స్ అండి. మీరు ఇంతవరకు ఏ యూట్యూబ్లో కూడా చూడలేదండి ఇలాంటి వీడియోస్లో మీరు చూస్తున్నారు ఇప్పుడు.
ఇప్పుడు దగ్గరికి వెళ్దామండి. మనం చూస్తున్నాం వాటర్ ఫాల్స్, అద్భుతమైన లొకేషన్. పుణ్యగిరిలో దేవాలయానికి 2.5 కిలోమీటర్ దూరంలో కొండల మధ్య తూర్పు కనుమల్లో ఉండే ఈ వాటర్ ఫాల్స్ మీరు చూస్తున్నారు. రాజ్దర్ ఇండియా ఛానల్లో. ఇక్కడ ఏం జరిగినా ఎవరి చోట తెలియదు. లొకేషన్ అండి, అద్భుతమైన లొకేషన్. మీరు చూస్తున్నారు water falls Rajadhar India ఛానల్లో. పుణ్యగిరి దేవాలయానికి 2.5 కిలోమీటర్ దూరంలో మనం చూస్తున్నాం. ఆకాశాన్ని నుంచి అంటుకున్నట్టు వస్తుందండి పుణ్యధార. పాండవుల అజ్ఞాతవాసంలో తిరిగిన ప్రదేశం ఈ పుణ్యధార. ఈ పుణ్యగిరి ఇది తూర్పు కనుమల్లో ఉంది. కొండ మీద నుంచి 2.5 కిలోమీటర్లుగా లోనకు వస్తే మనకి కనిపిస్తుంది. ఎంత కోయి వాళ్ళు ఉండే ప్రదేశం, అంత కోయి వాళ్ళు ఉంటారు ఇక్కడ. దగ్గరికి వెళ్ళి ప్రయత్నిద్దాం. లోతు ఉండొచ్చు ఉండొచ్చు ఏమో చెప్పలేం కదా దగ్గరికి వెళ్తే. హాయ్ సాధించాను, సింగిల్ గా వచ్చి ఇక్కడికి. పాండవులు తిరిగిన ప్రదేశం, పాండవులు తిరిగిన ఏరియా, అజ్ఞాతవాసంలో పాండవులు ఇక్కడ తిరిగారు. హ్యాపీగా ఉంది రాజధాని ఇండియా ఛానల్ మీరు చూస్తున్నారు. అతిపెద్ద వాటర్ ఫాల్స్ హాయ్ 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 హాయ్, సూపర్గా ఉందండి బాబు, సూపర్గా ఉంది, సూపర్గా ఉంది. మామూలు లేదు. వాటర్ ఫాల్స్ పుణ్యగిరిలో s Kota Vijayanagaram జిల్లా పుణ్యగిరి వాటర్ ఫాల్స్ నేను సాధించాను. ఇంతవరకు ఏ యూట్యూబర్ చూపించలేదు మీకు, నేను చూపించాను. వాటర్ ఫాల్స్, వాటర్ ఫాల్స్, అతిపెద్ద వాటర్ ఫాల్స్ ఆకాశం నుంచి వస్తున్నాయండి. మీరు చూస్తున్నారు వాటర్ ఫాల్స్ పుణ్యగిరిలో ఉన్న అతిపెద్ద వాటర్ ఫాల్స్ మీరు చూస్తున్నారు. s Kota లో ఉన్న పుణ్యగిరి విజయనగరం జిల్లా పాండవులు తిరిగిన ప్రదేశము, అజ్ఞాతవాసంలో ఉన్న ప్రదేశంకి మనం వచ్చాం. ఉన్నా ఉన్నా బాబు, ఉన్నా ఉన్నా ఉన్నా, హలో, ఉన్నా ఉన్నా. ఎక్కడి నుండి వచ్చారు? ఎక్కడి నుండి వచ్చారు? ఎక్కడి నుండి వచ్చారా? ఎక్కడి ఏ ఊరు నుండి వచ్చారు అంటాను. అది తెలుసు ఆల్రెడీ మీకు, ఇది మీకు ఆల్రెడీ తెలుసు ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నట్లు. ఓకే సరే.